తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు మళ్ళీ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారి మీద కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో పేకాట ఆడుతుంటే ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారంట. అదేవిధంగా ఏపీలో కల్తీ మద్యం మీద పేకాట వీటి వీటన్నిటిలో కూడా ఎంపీ గారికి కమిషన్ వెళ్తున్నాయంట, వాటాలు వెళ్తున్నాయంట. ఇసుక అయితేనేమి, మద్యం అయితేనేమి, అదేవిధంగా మట్టి, వీటన్నిటిలో కూడా ఈ మాఫియాలన్నింటిలో కూడా ఎంపీ గారికి వాటాలు వెళ్తున్నాయి అనేసి కొలికపూడి శ్రీనివాస్ గారు మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఇంకొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు. తిరువూరు నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లే వరకు తాను తిరువూరు నియోజకవర్గం విడిచి వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఇదిగో ఆయన మన ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి వార్త ఇది, వాళ్ళు రాసినటువంటి వార్తే. అదేవిధంగా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో వచ్చిన వాళ్ళకి ఎంపీ చిన్ని గారు వాళ్ళకి పదవులు కూడా ఇస్తున్నాడు అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నవారు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే, అలాంటి వ్యక్తులకు ఎంపీ మద్దతుతో పదవులు కూడా వచ్చాయి. మొంథా తుఫాను వచ్చి వరదలు ముంచెత్తుతుంటే ఎంపీ కేశినేని శివనాథ్ ఎక్కడున్నాడో చెప్పాలి అని చెప్పేసి కొలికపూడి గారు మాట్లాడడం జరిగింది. ఇంకా కల్తీ మద్యం కేసులో ఉన్న వాళ్ళందరితో కేశినేని చిన్ని గారికి వ్యాపార సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఆరోపణ చేశాడు శ్రీనివాస్ గారు. ఢిల్లీలో ఎంపీ పేకాట ఆడుతుంటే పోలీసులు పట్టుకున్న సం సందర్భం కూడా ఉంది. అదేవిధంగా ఇసుక, మద్యం, మట్టి మాఫియాలో ఎంపీకి వాటాలు కూడా ఉన్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు బీసీలకు యాభై శాతం, ఎస్సీలకు పదహారు శాతం, ఎస్టీలకు ఏడు శాతం దమాషా ప్రకారం పదవులు కేటాయిస్తాం అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇంకో మాట అన్నాడు, ఎంపీ కార్యాలయంలో ముడుపులు అప్పగించిన ఓసీలకు పదవులు వచ్చాయి, పదవులు ఇస్తున్నాడు కేశినేని చిన్ని. పార్టీకి ఎవరు నష్టం తెస్తున్నారో పార్టీ అధినేత చంద్రబాబే తేలుస్తాడు అనేసి కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు మాట్లాడడం జరిగింది. ఆ వ్యాఖ్యలను మన ఏబిఎన్ రాధాకృష్ణ పొల్లు కూడా మిస్ అవ్వకుండా యాస్ట్రికి అట్లే దింపేశాడు. తిరువూరును వదిలే ప్రసక్తే లేదు అని చెప్పేసి హెడ్లైన్ పెట్టి పెద్ద తాటికేంత అక్షరాలతో రాసి ఇదిగో ఇదంతా సోదంతా కూడా రాయడం కూడా జరిగింది. సో తెలుగుదేశం పార్టీలో ఆ కొలికపూడి వ్యవహారం, ఈ ఎంపీ కేశినేని చిన్ని గారి వ్యవహారం ఇప్పుడల్లా కొలిక్కి వచ్చేట్టుగా కనిపించలే. వాళ్ళు అలా మాట్లాడుతూనే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సైలెంట్గా ఉంటారు. వాళ్ళ ఎల్లో మీడియా మాత్రం ఇలాంటి కథనాలు రాస్తూ పోతుంది. ఇది ఏ లెవెల్కి వెళ్తుంది, ఎంత ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి మరి.